అది బెస్ట్ అమ్మా. Thank you.
Rajeshwari.
ఇప్పుడు మీకు ఇబ్బంది ఏంటి?
పూలు అమ్ముకున్నాకి బండి లేదు, అందుకని ఏదైనా సహాయం చేస్తారని బండి కోసం వచ్చి.
ఆ, ఆ. అంటే ఇప్పుడు సాయంత్రం పూట అది ఆ, సాయిబాబా గుడి దగ్గర మిగతా
సాయంత్రం అప్పుడు అమ్ముకుంటా నేను, పొద్దుట పూట కూడా కాదు, సాయంత్రమే.
సాయిబాబా గుడి దగ్గర ఎప్పుడు బిజినెస్ జరిగింది? ఉదయం పూట జరిగిందా, సాయంత్రం పూట జరిగిందా?
సాయంత్రం పూట.
సాయంత్రం పూటేనా?
ఉమ్.
సాయి జాగ్రత్త చేసుకుంటావా?
ఆ, చేసుకుంటా.
నచ్చిన తోపుడు బండి మళ్ళీ ఎవరికి అమ్మకూడదు, ఇంకా ఎప్పుడు నీ దగ్గర ఉండాలి.
ఆహా, అమ్మను.
దాని మీద నా రోజుకి ఎంతో నీ శక్తి వరకు నువ్వు సంపాదించుకుంటే మాకు సంతోషం ఒకటేసారి.
సరే.
ఉం. ఇదే తోపుడు బండి సాయం చేసిన దాత శ్రీ బండర్ వాళ్ళ కూతురు బేబీ రిత్విక. తా- ఆ పాప పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ నాన్నగారు మీకు తోపుడు బండి అడిగిన వెంటనే అందజేశారు తోపుడు బండికి. ఈ తోపుడు బండితోటి మీరు వ్యాపారం చేసుకుని కొంచెం ఉపయోగపడాలి, ఓకేనా? రిత్విక రిత్వికకి మీరు ఆశీర్వదించాలి, ఆ పాపకి బాగుండాలి, మంచి చదువు రావాలి అని, ఓకేనా? ఆ పాప తండ్రి పేరేంటి? స్త్రీ బండర్. ఏంది మళ్ళీ చెప్పు?
శ్రీ బండారు.
స్త్రీ బండర్ వాళ్ళ నాన్న పేరు, ఆ పాప నాన్న పేరు, ఓకేనా? ఆయన అమెరికాలో ఉంటాడు. కానీ ఐడియా ఇదే మామూలు.
పూలు ఉన్నాయా? కొద్దిగా ఇవ్వు. తీసుకో.
మీరు బండి ఇచ్చిన వల్ల మేము బాగుపడుతున్నాం సార్.
Okay okay.